సెవెన్ హిల్స్ టీవీకి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలో ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ కనివిని ఎరుగని రీతిలో బ్రహ్మరథం తలపించేలా నామినేషన్లు దాఖలు చేశారు. ప్రతిపక్ష పార్టీ ఎన్నికల ఎన్నికలతో పన్న వేలాది మంది అభిమానులు నడుమ నీరాజనాలతో, ప్రజలు ఆశీర్వాదాలతో గురజాల జగన్మోహన్ భారీ ర్యాలీగా పాదయాత్రతో వెళ్లి ఎన్నికల అధికారికి తన నామినేషన్ అందజేశారు. అలాగే గురజాల జగన్మోహన్ తో పాటు చిత్తూరు జిల్లా పార్లమెంట్ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు సైతం తన నామినేషన్లు జిల్లా ఎన్నికల అధికారికి సమర్పించారు. ఇరువురు చేపట్టిన నామినేషన్ల పర్వానికి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజల నుండి స్వచ్ఛందంగా అపూర్వ స్వాగతం, ఆశీర్వాదాలు లభించడంతో వారు ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, మాజీ మేయర్ కటారి హేమలత, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రాజన్ చంద్రప్రకాష్, కాజూరు బాలాజీ, మాజీ కార్పొరేటర్ వసంత్ కుమార్, సీకే బాబు తనయుడు సాయితేజ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బల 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 ఓహో. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు పట్టణానికి సంబంధించి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు విశేష వచ్చిన నామినేషన్ ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క నా కుటుంబ సభ్యులుగా భావించే నా ఓటర్ మహాశ్రయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకాలు.
సైడ్లో పెట్టు.
అలాగే ఇవాళ చెప్తున్న ఇక్కడ నామినేషన్ వేసి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గురజాల జగన్మోహన్ అయ్యేది ఖాయం. ఎవరైతే ఈ రోజు మా కార్యకర్తలను భయపెట్టారో, మా నాయకులను బెదిరించారో ఒక్కరంటే ఒక్కరిని కూడా వదిలే క్వశ్చనే లేదు. నేను కూడా మా లోకేష్ బాబు లక్కే డైరీలో రాసి పెట్టా. రానున్న రోజుల్లో మీరే చూస్తారు. ఇటువంటి వాటికి వద్దు వద్దు అన్నారు కాబట్టి మేము ఆగాము. మా కార్యకర్తల జోలికి వస్తే మేము ఊరుకో ఉండే క్వశ్చన్ లేదని వారికి తెలియజేసుకుంటున్నాం.
సో పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. మేము ఇప్పటికి ఇది ఐదవ నామినేషన్కి అటెండ్ అవుతున్నాను, ఐదవ సెగ్మెంట్ నామినేషన్కి. ఇప్పటి వరకు వేసినవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చారు. ఆ ప్రజలను చూస్తుంటే, ప్రతిస్పందన చూస్తుంటే గెలుపు అత్యధిక మెజారిటీతో గెలుస్తారనిపిస్తుంది. కుప్పంలో వెళ్ళాను, పలమనేరులో వెళ్ళాను, జీడీ నెల్లూరులో వెళ్ళాను. అంతా ఎక్కడ చూసినా కూడా ముప్పై ఐదు వేలు నలభై వేలు ప్రజలు వస్తున్నారు నామినేషన్కి. ఇంతకుముందు ఎన్నడూ లేనట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు కూడా వస్తున్నాం, ఇప్పుడే ఊరేగింపుగా వచ్చాం. దీనిలో కూడా పాల్గొంటే ఇది I think నలభై వేలు దాటిపోయినట్టుంది. అసలు ఎక్కడ ఈ ప్రజలు సొంతంగా అట్లా వచ్చి వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే అత్యధిక మెజారిటీతో వీళ్ళు అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్నీ గెలిచేటట్టుంది. వాళ్ళు గెలిస్తే మీకు తెలుసు ఎంపీ గెలిచేస్తాడు. సో అట్లాగా అందరూ మెజారిటీతో వస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ ఈ ప్రభావం పార్టీ బాగా స్ట్రెంగ్త్ వచ్చేసింది. దాంతోపాటు వేవ్ అని మీరు అంటున్నారు కదా, అది కూడా యాడ్ అయినట్టుంది. యాక్చువల్గా స్ట్రెంగ్త్ అయితే పెరిగింది, బాగా పెరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ గురించి కానీ, లేకపోతే లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, భువనేశ్వరి మేడం గారి ఆదరణ యాత్రలు కానీ, వీటన్నిటికీ పార్టీ బాగా స్ట్రెంగ్త్ అయిపోయింది. అతని మీద వ్యతిరేకత ఉన్నది అనేది మాకు అడిషన్ తప్పితే ఇది స్ట్రెంగ్త్ మీదే గెలవబోతుంది. తెలుగుదేశం పార్టీ స్ట్రెంగ్త్ మీద జనసేన పార్టీ కూడికతో బీజేపీ పార్టీ రెండు ఫ్రంట్గా ఏర్పడ్డాయి కాబట్టి ఈ స్ట్రెంగ్త్తో గెలవబోతుంది. మీరందరూ అనుకున్న వాళ్ళ వీక్నెస్ మీద వస్తుంది అనేది వ్యతిరేకత అవన్నీ అవి సెకండరీ యాడ్ అవుతాయి. మీకు ఏమైనా ఎక్స్ట్రా మెజారిటీ వస్తే అది యాడ్ అవుతాయి తప్పితే ఇదైతే పూర్తిగా బలం, ఈ కూటమి యొక్క బలంతో గెలవబోతున్నాం. స్టార్ క్యాంపెయిన్లు అని ఇప్పటికైతే ఇన్ఫర్మేషన్ లేదు. బాలయ్య బాబు గారు అయితే నాకు అన్నారు మీతో పాటు వచ్చి మేము ప్రచారం చేస్తామని. నాకు ఆయన పరిచయం, నాకు మా బ్యాచ్మేట్ ఒకప్పుడు ఎయిటీ వన్ ఎయిటీ త్రీలో. సో నేను మొన్న కలిసినప్పుడు అవన్నీ గుర్తు చేసుకొని మరి మా ప్రచారానికి ఒకసారి రండి అంటే తప్పకుండా వస్తాను అన్నాడు.
ఏడో తా- ఏడో తారీఖు అనుకుంటా.
ఇంకా షెడ్యూల్ ఇంకా కరెక్ట్గా అయ్యలేదు. సో అట్లా స్టార్ క్యాంపెయిన్ కానీ ఇంకా బాబు గారు అయితే మళ్ళీ వస్తారు.
పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారు ఒకసారి. సో ఇవన్నీ మాకు అడిషన్ అవుతాయి. యాజ్ ఆన్ టుడే ఇప్పుడు కూడా పెడితే ఈ స్ట్రెంగ్త్ తోటి అత్యధిక మెజారిటీతో గెలిచేటట్టుంది. ఇంకా నెక్స్ట్ రాబోయిన పంతొమ్మిది రోజులు పద్దెనిమిది రోజుల్లో ఈ స్టార్ క్యాంపెయిన్ కానీ అయితే ఎలక్షన్ వన్ సైడ్ అవబోతుంది. ఇప్పుడు దాకా మీరు అందరూ చూస్తున్నారు, ఎలక్షన్ అన్ని ఏడుగురు సెగ్మెంట్లు అసెంబ్లీ అభ్యర్థులు చాలా సైంటిఫిక్గా చేస్తున్నారు. ఎవరు కూడా ఇంతకు ముందులాగా గుడ్డిగా ప్రచారం చేసేసి అవ్వట్లేదు. యూనిట్లను చూసుకుంటున్నారు, తర్వాత క్లస్టర్లను చూసుకుంటున్నారు, తర్వాత బూత్ కన్వీనర్లను చూసుకుంటున్నారు. సైంటిఫిక్గా ఎలక్షన్ నడుస్తుంది. దాని ప్రభావమే మీరు చూస్తున్న మెజారిటీ అంతా. నేను కూడా ఇప్పుడు మేము అన్నాం కదా, ఇప్పుడే తెలుగుదేశం పార్టీ స్ట్రెంగ్త్తో గెలుస్తుంది, కూటమి స్ట్రెంగ్త్తో గెలుస్తుంది కూడా. నేను కూడా నా స్ట్రెంగ్త్తో గెలవాలని ఊహిస్తున్నాను. ఇంతకుముందు ఎమ్మెల్యేల పరిస్థితి నాకు తెలియదు, కానీ ఒక రకమైన వాతావరణం ఏంటంటే ఎమ్మెల్యేలు గెలిపిస్తారు కదా అని నేను గప్చిప్ కూర్చునేవాడు. నాకు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు గెలిపిస్తారు, తర్వాత నా నాతో పాటు స్ట్రెంగ్త్ గెలిస్తే నాకు తృప్తిగా ఉంటుందని తిరుగుతున్నాను అంతే. బ్రహ్మాండంగా ఉంది విజయవాడ నెల్లూరు కూడా బ్రహ్మాండమైన, I think ఇరవై వేలు ఇరవై ఐదు వేల మంది ప్రజలు వచ్చారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహం చూస్తుంటే తెలుస్తుంటుంది ఎంత ఇంట్రెస్ట్ ఉంది వీళ్ళకని. చాలా బాగుందండి, గెలవబోతుంది. జీడీ నెల్లూరు రికార్డు సృష్టించబోతుంది. ఇప్పటి వరకు మనకు ఖాతాలో లేదు, ఈసారి ఖాతాలో వేసి చూపిస్తుంది.
చిత్తూరు జిల్లాలో ఇప్పటిదాకా నామినేషన్ వేసిన అన్ని నియోజకవర్గాలు కుప్పం నుంచి పలమనేరు, గంగాధర నెల్లూరు, పూతలపట్టు, చిత్తూరు ఈ వర్గాలు కూడా, ఈ నగిరితో కలిపి కూడా ప్రజల బ్రహ్మరథం పట్టి ముప్పై వేల పైచీలకు ప్రతి అభ్యర్థికి కూడా చిత్తూరు నలభై వేలు,
కుప్పం అయితే నలభై వేలు, ఈ నలభై వేల మంది
నామినేషన్ వేయడానికి ఇంతమంది మద్దతుగా మండు టెండను కూడా లెక్క చేయకుండా ప్రజలందరూ కూడా మా అభ్యర్థుల వెంట నడిచి పాల్గొని అందరూ కూడా ఆఖరి నిమిషం కూడా ఆఖరి నిమిషం దాకా కూడా అందరూ ఉన్నారు.
కూడా.
నమస్కారం. ఈ రోజు గారైన చిత్తూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి గారు గురజాల జగన్మోహన్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థి గారైన ప్రసాదరావు గారు కూడా ఇద్దరు నామినేషన్ వేయడం జరిగింది. దీనికి జనాలు ఏ రకంగా వచ్చారనేది అందరూ కూడా చూసుంటారు. తండోపతండాలుగా విచ్చేసి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా మేమందరం ఉన్నామని కూడా ఈ ర్యాలీ ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఎండలో కూడా ప్రజలందరూ కూడా ఎంతగానో సహకరించారు. కానీ దీన్ని అడ్డుకోవాలని, ఈ ర్యాలీని సక్సెస్ చేయకూడదని వైఎస్ఆర్సీపీ నాయకులు వార్డు దగ్గర నుంచి వాళ్ళు వార్డులో జనాల్ని ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్టి వాళ్ళకి ఎక్కువ డబ్బు ఆశ చూపించి, అలాగే ఈ రోజే ఎక్కువ అన్ని వార్డులలో తిరగాలని డిఫరెంట్ యాక్టివిటీస్లో, అలాగే బస్సులు ఏదైతే మేము పెట్టామో వాళ్ళను కూడా బెదిరించి చాలా దూరంలో ఉండే బస్సులు కూడా ఇటు గుడిపాల రూరల్ నుంచి వచ్చే బస్సుల్ని కూడా ఆపేసి జనాలు రానికుండా చాలా ప్రయత్నాలు చేశారు. అవన్నీ కూడా విఫలమయ్యి మా ఈరోజు జరిగిన ర్యాలీ సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ అయింది. దానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రకంగానే రాబోయే మే పదమూడు జరగబోయే ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ప్రభంజనంలో వైఎస్ఆర్సీపీ గాలి కొట్టుకోబోతుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం, రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం, జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం.